नमः शिवाय नमः जय पर ब्रह्म परमात्म नम जगत्ते सी पलया ब्रह्म हरिहराय त्री गुणात्म सर्वगौतिगा दर्श दर्श दत्तात्र नमसंति सिद्धि कुर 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 सुह प्रजल नमस्कार श्री विश्व वसुनाम संवस रुप इवे जून मसमुना ఈ జూన్ నెలలో స్థితిగతులు ఎలా ఉన్నాయి వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు ఎలా ఉన్నాయి ఈ నెలలో అనుకోకుండా శుక్రదిశ రెండవ తారీఖున శుక్రదిశ మారిన దానివల్ల ఏ రాశి వాళ్ళకి ఏ రాశి వాళ్ళకి కలిసి వస్తుంది ఏ రాశి వాళ్ళకి ఏ రాశి వాళ్ళకి అదృష్టయోగం పట్టబోతుంది మరి ఇలా స్థితిగతులు ఏమిటి ఈ పన్నెండు రాశులు ఉండవలసిన వాళ్ళకి అదృష్ట యోగం ధనప్రాప్తి యోగం అష్ట ఔషర్య యోగం ఎలా ఉందనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం జూన్ మాసం సింహరాశి ఫలితాలు ఈ సింహరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ మగా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములనగా ఉత్తరా పాద నక్షత్రము ఒక పాదం అనగా కలిస్తేనే సింహరాశి ఫలితాలు ఈ సింహరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఆదాయంలో పదకొండు ఖర్చులో పదకొండు అంటే సంపాదించేదానికి ఖర్చుకి ఒకే లెవెల్గా సరిపోతుంటుంది మరి రాజపూజిత మూడు అవమానాలు ఆరు కాబట్టి మనల్ని ప్రేమించే వాళ్ళే మనల్ని ఇబ్బంది పెడుతుంటారు మనం ఎవరిని నమ్ముతామో బంధువులు కానీ మిత్రులు కానీ స్నేహితులు కానీ ఎవరిని నమ్ముతామో నమ్మక ద్రోహం అనేది మనకి ఎక్కువగా కనబడుతుంది కానీ ఏ విషయమైనా కూడా ఎదుటివాడు బాగుండాలని మీరు కోరుకుంటారు కాబట్టి మీ వాకు సాదుర్థ్యం ఎలా ఉంటుందంటే ఎమ్మ స్పీడ్గా ఉంటుంది సీఎం వచ్చినా పీఎం వచ్చినా లెక్క చేయరు ఏ విషయమైనా ముఖం ముంగలు మాట్లాడుతుంటారు ఏదైనా అని మాట్లాడుతుంటారు కానీ ఏ దేనికైనా కూడా కొంచెం కోపం ఎక్కువగా ఉంటుంది మీరు ఆ కోపాన్ని మీరు తగ్గించుకోవాలి ఆ కోపం మీరు దక్కించుకోకుండా ఉండేటికైతే కోపమే మనకి పెద్ద అవుతుంది కోపమే మన మన కోపమే మనకి ఇబ్బంది అవుతుంది తన కోపమే తన శత్రువు తన శాంతమే తనకు రక్ష కాబట్టి మన కోపాన్ని కొంచెం దగ్గరి వాడు ఏం చెబుతున్నాడా అని ఆలోచించి దానికి మళ్ళీ మన మాట దానికి ఎదురుగా మాట్లాడితేనే దానికి అన్ని విధానాలుగా కలిసి వస్తుంది మరి పనులు ఆటంకాలు ఆలస్యాలు కొన్ని కనబడుతున్నాయి చేసే పనులలో కొన్ని ఆటంకాలు కొన్ని ఆలస్యాలు కొంత నిదానము కొన్ని కనబడుతున్నాయి మరి అనారోగ్యమైన ఇబ్బందులు కొన్ని రాబోతున్నాయి అనారోగ్యమైన సమస్యలు కొన్ని లేనిపోయినవి కూడా మీ మీద కొన్ని నిందెలు మీ ముఖం చూసిన వాళ్ళు కూడా మీ మీద లేనిపోయిన మచ్చ పెట్టడం అంటే రీమార్క్ చేయటం అలాంటి కొన్ని సమస్యలు కొన్ని కనబడుతున్నాయి తల్లిదండ్రులు ఆరోగ్యంని జాగ్రత్తగా చూసుకోవాలి వాళ్ళు మనకి పెద్దవాళ్ళు చెప్పింది అమ్మా నాన్న మనకి భగవంతుడు మనకి తల్లిదండ్రులు మనకి జీవి ఇచ్చిన జీవితం ఇచ్చిన తర్వాతే మనకి భగవంతుడు కాబట్టి ముఖ్యంగా మన తల్లిదండ్రులని మనం ప్రేమించాలి వాళ్ళని గౌరవించాలి వాళ్ళని ఒక స్థాయిగా చూడాలి కాబట్టి వాళ్ళని తక్కువ వచ్చిన వేయద్దండి వాళ్ళకి మీకు తెలిస్తేనే వాళ్ళని మీకు తెలిస్తేనో మీ రూట్కి వెళ్ళాలి మీకు తెలియకోకుండా ఉంటే వాళ్ళ దగ్గర డైరెక్షన్ తీసుకొని నడవాలి లేదు వాళ్ళ డైరెక్షన్ వద్దు అనుకుంటే మీ సొంత ఆలోచనలోనే మీరు పోవాలి కాబట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టే మార్గాలు మీరు చేయొద్దండి మరి మీ జాతక యోగంలో చూస్తే సంతాన యోగంలో చాలా అద్భుతమైన విజయాలు కొన్ని కనబడుతున్నాయి మరి చేయాల్సిన విద్యా మార్కెట్టు ఈ విద్యా మార్కెట్ మార్కెట్ వి విధానాలలో కొన్ని పనులు కొన్ని ఒత్తిళ్లు కొన్ని రాబోతున్నాయి ఏది ఈ స్టార్ మార్ స్టార్ మార్కెట్ లేకపోతే మార్కెట్లో కానీ లేదా వైద్య వైద్యం అనగా ఆరోగ్యం వైద్య రంగంలో కూడా ఉండవలసిన వాళ్ళ దాంట్లో కానీ కొంత సమస్యలు కొంత ఒత్తిళ్ళు కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కనబడుతున్నాయి కాబట్టి మీకు గృహంలో ఉండవలసిన వాళ్ళు అన్ అనగా మీ ఇంట్లో ఉండాల్సిన స్త్రీలు వాళ్ళు చాలా ఓపికతోనే ఉండాలి గృహిణీలు ఓపికతోనే ఉండాలి లేదా వాళ్ళ కోపం విధానంలో ఒక మాటపై ఇంకొక మాట సమస్యలు వచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి మరి ఏ కార్యక్రమం చేసినా కూడా ఒక సమాజంలో ఒక గౌరవం ఒక మర్యాద ఒక సాధించే మార్గాలు మీకు కనబడుతున్నాయి కాబట్టి ఈ జాతకంలో ఉండవలసిన వాళ్ళకి భూమిలో బంగారం దొరికే అదృష్ట ప్రాప్తికి రాబోతుంది ఈ భూమిలో బంగార అదృష్ట యోగం అనేది కలిసి వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి కాబట్టి మీరు ఏ కార్యక్రమైనా కూడా తొందరపాటు లేకోకుండా విద్యార్థులకి విదేశాల ప్రయాణాలు కొన్ని పెద్ద పెద్ద కార్యక్రమాలు కొన్ని పూర్తిగా కావాల్సిన కూడా కనబడుతున్నాయి మీరు చేయాల్సిన పరిహారము శ్రీ వెంకటేశ్వర ఆరాధన చేయాలి శ్రీ వెంకటేశ్వర ఆరాధన చేయాలి ఆ వెంకటేశ్వర ఆరాధన చేసిన దానివల్ల ఏడు వారాలు పాటు మీరు ఆ వెంకటేశ్వర స్వామి పూజా బలాన్ని మీరు చేసినట్టుకైతే ఏడు వారాల పాటు మీ ఇంట్లో ఆ వెంకటేశ్వర స్వామి పటం తీసుకొని ఏడు ఏడు వారాలు పూజ చేస్తే మీకు ఆ వెంకటేశ్వర స్వామి దయ వలన ఆరోగ్యము ఔషర్యము ధనప్రాప్తి మీకు మీకు మీరు ఇంట్లో కానీ బేట్లో కానీ మీకు బంగార భవిష్యత్తు అనేది ఒకటి రాబోతుంది ధనప్రాప్తి కలిగే మార్గాలు కూడా కొన్ని రాబోతున్నాయి కాబట్టి తొందరపాటు లేకోకుండా నిదానమే ఆలోచించి ముందడిగేయండి సర్వోజన సుఖిలో భగవంతు ఓం నమ శివాయ నమ ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది కన్యరాశి ఫలితాలు ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగము ధనప్రాప్తి యోగము లక్ష్మీ యోగము పూజా యోగము స్థాన యోగము మరి ఉత్తర పాద నక్షత్రము రెండు మూడు నాలుగు పాదములు అనగా అస్తా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా నక్షత్రము ఒకటి రెండు పాదములనగా కలిస్తేనే కన్యరాశి ఫలితాలు ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఆదాయములో పద్నాలుగు ఖర్చులో రెండు అంటే ఆదాయం చాలా బాగుంది ఖర్చు తక్కువగా ఉంది కాబట్టి వీళ్ళు ఏ కార్యక్రమైనా కూడా మనసులో ఉన్న విషయాల్ని భేటీ చెప్పకూడదు పార్ట్నర్ ఎక్కువగా ఉండకూడదు పెద్దవాళ్ళు ఆశీర్వాదం చాలా ఇంపార్టెంటు మరి ఏ కార్యక్రమం చేసినా కూడా తొందర పోట అనేది వీళ్ళకి ఉండకూడదు మరి రాజపూజతో చూస్తే ఆరు అవమానాలు అంటే ఆరు మంది గౌరవించాలనుకోండి ఆరు మంది మనల్ని దూషిస్తుంటారు అందువల్ల మీరు ఏ కార్యక్రమంకి వెళ్ళినా ఏ పనికి వెళ్ళినా మీ ప్లానింగు మీ ఐడియా ఎదుటి వాడికి ఏ విషయం చెప్పకూడదు పని అయిన తర్వాత చెప్పుకోవాలి కానీ పని కాకముందు ప్రాణము లాంటి స్నేహితుడు కానీ బంధువు కానీ మిత్రులు కానీ ఎవరికి చెప్పి చేయకూడదు మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి శత్రువులపై మంచి విజయం సాధించాల్సిన యోగము మరి విద్యార్థులకి మంచి విద్య విదేశాల ప్రయాణము అభివృద్ధిగా రావాల్సిన యోగం అనేది ఇలా జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది మరి వ్యాపారదారులకి మరి ఇలా చేయాల్సిన వ్యాపారంలో భాగ్యస్వా చేయాల్సిన కార్యక్రమాలలో కొంత తొందర పాట అనేది ఉండకూడదు